హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని కంపెనీస్ అనేది చూస్తే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయినాయి. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అనేది ఎందుకు అవుతాయి, దానికి కంపెనీస్కి ఏంటి benefit, at the same time stock మార్కెట్లో వాళ్ళ యొక్క ఎజెండా ఏంటి మెయిన్గా, ఓకే అనేది ఈరోజు మనం కంప్లీట్గా తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే ఫ్రెండ్స్, ఏదైనా కంపెనీ ప్రైవేట్గా బిజినెస్ అనేది చేసుకోవచ్చు, బట్ పబ్లిక్ అనేది రావడం అంటే స్టాక్ మార్కెట్ అనేది లిస్ట్ అవ్వడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి ఫండ్ అనేది రైజ్ చేయొచ్చు అనమాట. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫుడ్ బిజినెస్ అనేది రన్ చేస్తున్నాం, చాలా డెలీషియస్గా ఉంది, అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ఓకే మనకి మంచి లాభాలు అనేది వస్తున్నాయి. అప్పుడు నెక్స్ట్ స్టెప్ మనం ఏం ఆలోచిస్తామంటే ఈ బిజినెస్ అనేది వేరు వేరు సిటీల్లో ఎందుకు మనం లాంచ్ చేయకూడదు అనిపిస్తుంది. అంటే లైక్ స్టోర్స్ ఓపెన్ చేసి what ever it maybe. అయితే అదంత ఈజీ కాదు. ఇమీడియట్గా మనకు కావాల్సింది ఏంటంటే క్యాపిటల్ అన్నమాట, డబ్బులు కావాలి, పెద్ద అమౌంట్ అనేది. ఇప్పుడు మనం వెళ్ళి బ్యాంకర్స్ అంటే బ్యాంక్ దగ్గరకు వెళ్ళి లోన్ తీసుకోవచ్చు ఒక పద్ధతి. రెండోది వచ్చేసరికి స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యామనుకోండి, అక్కడి నుంచి కూడా మనకు డబ్బులు రావడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ జొమాటో ఏం చేసిందంటే వాళ్ళ ఫుడ్ బిజినెస్ మోడల్ అనేది చాలా బాగుంది, రెస్పాన్స్ అనేది బాగా వచ్చింది. సో ఆ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచించారంటే ఈ బిజినెస్ అనేది అన్ని సిటీలకి విస్తరింప చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. అందుకని వాళ్ళు IPO అనేది తీసుకొచ్చారు. అక్కడ నుంచి ఏం చేశారంటే కొంత పోర్షన్ని, ఫర్ ఎగ్జాంపుల్ మనం దాన్ని షేర్స్లా కన్వర్ట్ చేసామనుకోండి. ఇప్పుడు మనం ఒక ఫుడ్ బిజినెస్ చేస్తున్నాం కదా, టోటల్ కంపెనీని ఒక షేర్స్లా కన్వర్ట్ చేసామంటే దాంట్లో కొన్ని షేర్స్ అనేది పబ్లిక్కి ఇస్తాం అనమాట. అంటే లైక్ మనలాంటి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ వచ్చిన అమౌంట్తో ఏం చేస్తారంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ అనేది చేస్తారు. సో సింపుల్గా మనకు అర్థమైంది ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఎందుకు లిస్ట్ అవుతాయంటే టు రైజ్ the money అనమాట. ఇక రెండోది వచ్చేసరికి building trust and brand image. So first building trust trust అనేది ఎలా వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఏదైనా ఒక కంపెనీ అనేది స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిందనుకోండి, వాళ్ళు ఎలా పడితే అలా ఉండటానికి వీల్లేదు. సో సెబీ అనేది ఒకటి ఉంది, వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే వాళ్ళ బిజినెస్ అనేది ఎథికల్గా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు చిన్న గుండు సూది కొన్నా సరే ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా ప్రతిదీ కూడా ట్రూ ట్రాన్స్పరెంట్గా అకౌంటబిలిటీగా అప్డేట్స్ అనేది చేస్తూ ఉంటారు. ఓకే, అది అడ్వాంటేజ్ అనమాట. ఎప్పుడైతే ఈ యొక్క ట్రూ ట్రాన్స్పరెంట్గా అప్డేట్స్ అనేది జరుగుతూ ఉంటాయో ఇన్వెస్టర్ యొక్క కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవుతుంది. Okay, that is called trust అనమాట. ఆ కంపెనీకి ఇన్వెస్టర్కి మధ్యలో ట్రస్ట్ అనేది బిల్డప్ అవుతుంది. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం, ఓకే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో, అండ్ లేదంటే ఒక మ్యూచువల్ ఫండ్స్ కొన్నాం, లేదంటే ఏదైనా కంపెనీ యొక్క షేర్స్ కొన్నాము. చూడండి, ఇక్కడ అకౌంటబిలిటీ అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం నడుస్తూ ఉంటారు కాబట్టి, ఎందుకంటే ఇది లిస్టెడ్ కంపెనీస్ కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాన్ లిస్టెడ్ కంపెనీస్ ఉన్నాయి, కొంతమంది చిట్టీలు అనేది వేస్తూ ఉంటారు, అది ఎవరో పెద్ద పెద్ద సంస్థలనే నడుపుతూ ఉంటారు కదా. సో వాళ్ళు ఏదో ఆశ చూపిస్తారు, వీళ్ళు వెళ్ళి దాచుకున్న సొమ్మంతా అక్కడ పెట్టే సేవ్ చేసుకున్న సొమ్మంతా అందులో ఇన్వెస్ట్ చేస్తారు. అట్లా వందల కోట్లు వేల కోట్లు అనేది వాళ్ళు ఉడాయించేశారు తీసేసుకొని, అక్కడ అకౌంటబిలిటీ అనేది లేదు. Okay, but there is a huge difference అనమాట. అందుకని లిస్టెడ్ కంపెనీస్ అవి కూడా ఒకటి అరా ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది. బట్ అయినప్పటికి కూడా ఏంటంటే చాలా వాటి కంపెనీలు ఒక ట్రస్ట్ని డెవలప్ చేసుకుంటూ లాంగ్ టర్మ్లో ముందుకు వెళ్తాయి. ఇక దాని తర్వాత ఒక బ్రాండ్ రెప్యుటేషన్ కూడా ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి లిస్టెడ్ అయిన కంపెనీస్ ఉన్నాయనుకోండి, ఆ కంపెనీ ఏం చేస్తుంది, వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి అన్నీ చా చాలా వాటికి తెలుస్తూ ఉంటాయి. ఓకే, సో దీనివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా తెలియకుండా పబ్లిక్లో ఒక ట్రస్ట్ బ్రాండ్ అనేది కూడా క్రియేట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ట్రస్ట్ అండ్ బ్రాండ్ రెండు కూడా డెవలప్ చేసుకోవడానికి stock market అనేది కంపెనీస్కి హెల్ప్ చేస్తుంది. ఇక మూడో రీజన్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇక్కడ ఓ కంపెనీ తొలి దశలో ఉన్నప్పుడు అంటే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవ్వక ముందే వాళ్ళకు కూడా కొంతమంది ఇన్వెస్టర్స్ ఉంటారు, వాళ్ళని వెంచూర్ క్యాపిటలిస్ట్ అంటారు. ఓకే, వాళ్ళు ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ చుట్టాలు కానీ తెలిసిన వాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళు లేదా చిన్న చిన్న క్యాపిటల్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చి ఇన్వెస్ట్ చేస్తాయి. ఇది లిస్ట్ అవ్వక ముందనమాట. అయితే ఈ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన తర్వాత ఎవరైతే తొలి దశలో ఇన్వెస్ట్ చేసుకొని ఉన్నారో వాళ్ళు వాళ్ళ షేర్స్ అనేది ఎగ్జిట్ అవ్వడానికి ఒక అవకాశం అనమాట ఇది. ఓకే, ఇక్కడ ఎందుకంటే పబ్లిక్లీ ట్రేడెడ్ కంపెనీ కాబట్టి డిమాండ్ సప్లైని బట్టి వాళ్ళు కావాలంటే ఉంచొచ్చు వాళ్ళ దగ్గర షేర్స్, లేదు అవసరం లేదంటే కూడా వాళ్ళు ఎగ్జిట్ అవ్వచ్చు. సో ఒక రకంగా క్యాపిట వెంచూర్ క్యాపిటలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎగ్జిట్ అవ్వడానికి కూడా ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ఇక లిస్టెడ్ అయిన కంపెనీస్కి కొన్ని బెనిఫిట్స్ అనుకున్నాం కదా, దాంట్లో అనదర్ బెనిఫిట్ వచ్చేసరికి ఈ స్టాక్ యాజ్ కరెన్సీ లాగా ఉపయోగపడుతుంది. అంటే ఏమిటి అంటే ఈ stocks అనేది యూస్ చేసుకుని ఎక్వైజేషన్స్ చేయొచ్చు, అంటే ఏదైనా కంపెనీని ఎక్వైర్ చేయొచ్చు, మెర్జ్ చేయొచ్చు, లేదంటే ఎంప్లాయీస్కి అనేది షేర్స్ ఒక రివార్డు లాగా ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది అనమాట. సో ఒక రకంగా ఈ లిస్ట్ అయిన తర్వాత ఈ స్టాక్స్ని కరెన్సీ లాగా కూడా యూజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కూడా కంపెనీకి బెనిఫిట్ అని చెప్పేసి చెప్పొచ్చు. అయితే ఒకసారి లిస్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దానికి కంపెనీస్కి గ్రోత్ అండ్ విజిబిలిటీ కూడా వస్తుంది. మనం అనుకున్నాం కదా చాలామంది అనలిస్టులు కవరేజ్ చేస్తుంటారు, మీడియా కవరేజ్ ఉంటుంది, సో ఇన్వెస్టర్ ట్రస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఏదైనా డబ్బులు అవసరమైతే కూడా ఇన్వెస్టర్స్ వచ్చి ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. సో ఇక్కడ గ్రోత్ అండ్ విజిబిలిటీ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది లిస్ట్ అయిన కంపెనీలకి. సో మనకు అర్థమైంది ఏంటంటే ఒక కంపెనీ అనేది లిస్ట్ అవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి కంపెనీ ఫండ్ రైజ్ చేస్తుంది అండ్ బ్రాండ్ని రెప్యుటేషన్ని ఇంక్రీజ్ చేసుకుంటుంది, ట్రస్ట్ని డెవలప్ చేసుకుంటుంది, ఎర్లీ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగ్జిట్ అవ్వడానికి ఆస్కారం ఇస్తుంది అండ్ ఫాస్ట్గా గ్రో అవడానికి కూడా అవకాశం ఉంది. సో నెక్స్ట్ టైం IPO అనేది రిలీజ్ అయిందనుకో డెఫినెట్గా మీకు ఈ కాన్సెప్ట్స్ అనేది హెల్ప్ చేస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఏ ఒక్క IPO అనేది మీరు చాలా ఎక్సైట్గా ఫీల్ అయ్యారు, రిలయన్సా, జొమాటోనా, లేకపోతే పేటిఎం అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.